ఈరోజు వీడియోలో ప్రాన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుని రైస్ని బాగా కడిగి ఒక అరగంట సోక్ చేసుకోవాలి. బిర్యానీ కోసం ఒక గిన్నె తీసుకోండి. ఇది కాస్త వెడల్పుగా ఉండి అడుగు మందంగా ఉండాలి. గిన్నెలో రెండు స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేసుకోండి. దీనిలో రెండు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకుని వేపుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాక ఒక టొమాటో వేసుకోండి. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచింది వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకున్న తర్వాత రెండు గ్లాసుల బాస్మతి రైస్కి హాఫ్ కేజీ రొయ్యలు తీసుకోవాలి. దీనిలోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, గరం మసాలా వేసి ఈ మసాలా అంతా ప్రాన్స్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. బిర్యానీ రైస్ వండుకోవడానికి ఒక గిన్నెలో రెండు లీటర్ల నీళ్లు తీసుకొని దానిలో ఒక స్పూన్ సాల్ట్, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు, ఒక జాజికాయ, గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నీళ్లను మరిగించుకోవాలి. బాగా మరుగుతున్న నీళ్లలో మనం ముందుగా నానబెట్టుకున్న రెండు గ్లాసుల బాస్మతి రైస్ వేసుకుని హై ఫ్లేమ్ మీద నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోండి. ఈ స్టేజ్లో రైస్ని వడకట్టుకుని మనం ముందుగా కుక్ చేసుకున్న ప్రాన్స్ మీద లేయర్స్గా వేసుకోవాలి. రైస్ని కాస్త స్ప్రెడ్ చేసిన తర్వాత పైన ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల జీడిపప్పుని నేతిలో వేపుకుని పైన వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్ చేసుకోవాలి. చూసారా బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, అస్సలు అతుక్కోకుండా పొడి పొడిగా ఎంత బాగా ఉందో. చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదూ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి.